Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి. అలా చేయడం వల్ల మీరు చాలా ఇబ్బందులు పడతారు. ఛానల్ బ్లాక్ అవ్వడమే కాదు, లీగల్గా కూడా కేసు ఫైల్ చేయబడుతుంది. అలానే ఫ్రెండ్స్, అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా SNMR Sridhar గారి ఏ ఇతర స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా రియాక్ట్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 123వ భాగం. నేను చెప్తుంది నిజమన్నయ్యా. దీన్ని వీడు 4 నెలల క్రితమే తరిమేశాడు. ఇప్పుడు 3 నెలల కడుపు ఎక్కడి నుండి వచ్చిందో దాన్నే అడుగు అంటుంటే దిగాలుగా అర్జున్ వైపు చూసింది అమృత. ఒక్క మాట కూడా మాట్లాడకుండా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నవ్వుతూ తన వైపు చూడగానే అమృత పెదవుల మీద చిరునవ్వు వచ్చేసింది. అమ్మా, నువ్వు కూడా దీని మాటలకి పడిపోతున్నావా అసలు ఇది అంటుండగానే లాగి పెట్టి కొట్టిన అమృత దెబ్బకి నేలకి ఖర్చుకుపోయింది జయ. తల ఒకసారి విదిలించి ఏం జరిగిందో అర్థం కాక మళ్ళీ రివైజ్ చేసుకోగానే తను మాట్లాడుతూ ఉంటే ఫాస్ట్గా వచ్చిన అమృత ఈడ్చిపెట్టి కొట్టడం గుర్తొచ్చి, ఎంత ధైర్యమే నీకు, నన్నే కొడతావా? కొట్టడం కాదు, కాళ్ళు చేతులు విరగ్గొట్టి మూల కూర్చోపెడతాను జాగ్రత్త అంటుంటే నోరు తెరుచుకుని చూస్తుండిపోయింది జయ. ఈ దెబ్బ ఇప్పుడు కాదు, 4 నెలల క్రితం నన్ను దొంగ అన్నప్పుడే కొట్టుంటే నా బావకు నాకు మధ్య ఈ దూరమే వచ్చుండేది కాదు. ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోతున్నావు. నా గురించి నువ్వు చెప్పడం ఎందుకు, నేనే చెప్తాను అని మామయ్య నన్ను బావ ఇంట్లో నుండి గెంటేలేదు. 4 నెలల క్రితం ఈవిడ నా మీద దొంగనే నింద వేస్తే బావ ఒక్క మాట కూడా మాట్లాడలేదని కోపంతో నేనే అక్కడి నుండి వెళ్ళిపోయాను. అప్పటి నుండి మేము మనుషులం దూరంగానే ఉన్నామేమో కానీ కొట్టుకుంటూనో తిట్టుకుంటూనో మా మనసులు ఎప్పుడూ దగ్గరగానే ఉన్నాయి మామయ్య. అంతేకాదు, అప్పటి నుండి బావ నన్ను ఒక్క క్షణం కూడా ఎప్పుడూ ఒంటరిగా వదిలిపెట్టలేదు. నేనే తనేం కోరుకుంటున్నాడో అర్థం చేసుకోకుండా పిచ్చిదానిలా దూరంగా ఉండిపోయాను. కానీ బావలా ఉండలేదు. అనుక్షణం నీడలా నా వెంటే ఉన్నాడు. నా కడుపులో ఉన్నది నీ మనవడు మావయ్య, ఇది నిజం. ఒకవేళ అది అబద్ధమైతే బావ ఊరుకుంటాడా? తనంతట తనుగా వచ్చి నీకు వారసుడు వస్తున్నాడని చెప్తాడా అని పూడుకుపోతున్న గొంతుతో చెప్తుంటే, చచా, నాకు సంజాయిషి ఇస్తున్నావేంటమ్మా? పిచ్చి పట్టిన వాళ్ళు పిచ్చెక్కినట్టు మాట్లాడతారు. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుంటావా? నువ్వు నా కోడలివి, నా వారసుడు నీ కడుపులో పెరుగుతాడు. నేను కామ్గా ఉన్నది నిన్ను అనుమానించి కాదు. నా తరపున కూడా దాన్ని ఇంకో 2 పీకకుండా ఒక్క దెబ్బతో వదిలేశావు. అందుకు సైలెంట్గా ఉన్నాను. కానీ ఈరోజు నీ మాటలు చూస్తుంటే దాదాపు 15 ఏళ్ల తర్వాత మా అమృత మళ్ళీ మా కళ్ళ ముందుకు వచ్చినట్టుంది. చాలా సంతోషంగా ఉంది తల్లి. నా చిట్టి తల్లి నాకు ఇంత గొప్ప కానుక ఇవ్వబోతుంది అంటూ ఆనంద బాష్పాలతో అమృత నుదుటిని ముద్దు పెట్టుకున్నాడు. సంతోషంతో ఆయన్ని ఖర్చుకుపోయింది అమృత.
ఇంకా చూస్తున్నావేంటి? మన ఇంటికి వారసుడు రాబోతున్నాడు. ఆ రోజు బుడబుక్కలోడు చెప్పాడు కదా, ఇంకో సంవత్సరం తిరిగేలోపు ఈ ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడని. అదే నిజమైంది. నా కొడుకు కోడలు కలిసిపోవడమే కాకుండా మనకింత గొప్ప కానుకనిస్తున్నారు జానకి. వెళ్ళు, వెళ్ళి అన్ని రకాల స్వీట్లు చేయించు, ఊరంతా పంచాలి అని జానకితో అన్నాడు రఘురామయ్య. కన్నీళ్లతో తప్పకుండా చేయిస్తానండి అంటూ అమ్ములు అని ఆప్యాయంగా అమృతని దగ్గరికి తీసుకుంది. తన అన్నా వదినల ప్రతిరూపమైన అమృతని తన కూతురితో సమానంగా పెంచుకుంది జానకి. కానీ తన కూతురు భర్తతో సంతోషంగా కాపురం చేసుకుంటుంటే తన కొడుకు కోడలు మాత్రం అన్యోన్యంగా ఉండాలని ఎంతమంది దేవుళ్ళను వేడుకుందో తనకి మాత్రమే తెలుసు. ఇన్ని రోజులకి తన కోరిక నెరవేరి వాళ్ళిద్దరూ సంతోషంగా తన ముందు నిలబడి ఉంటే ఆమె ఆనందం అంబరాన్ని దాటుతోంది. కళ్ళు తుడుచుకుని అమృత నుదుటి మీద ముద్దు పెట్టి, చాలా సంతోషంగా ఉందే, నాకు గొప్ప బహుమతిని తీసుకొచ్చావు అని అర్జున్ శుభాకాంక్షలు నాన్న అంటూ అర్జున్ దగ్గరికి తీసుకుంది జానకి. Thank you మా అని జానకిని హత్తుకుని చెప్పి రఘురామయ్య వైపు చూడగానే సంతోషంగా నవ్వుతూ తన వైపు చూస్తున్నవాడు కాస్త అర్జున్ చూడగానే కోపంగా తల పక్కకి తిప్పుకున్నాడు రఘురామయ్య. ఇంత పెద్ద న్యూస్ చెప్తే కనీసం విష్ కూడా చేయలేదు అని తిట్టుకుంటుంటే, ఏమండి మీరు కూడా శుభాకాంక్షలు చెప్పండి, నేను వెళ్ళి స్వీట్లు చేసి తీసుకొస్తాను. ఏమక్కర్లేదులే, ఇదంతా నా బంగారు తల్లి వల్ల, దానికి చెప్తే వాడికి చెప్పినట్టే. ఈయనకెంతసేపు కొడుకు కోడలు బెల్లం కొడుకు అల్లం అని పళ్ళు నూరుతుంటే, అమ్ములు నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో, అసలు మంచం కూడా దిగకు సరేనా? నవ్వి, నేను బాగానే ఉన్నాను మావయ్య. ఏం బాగున్నావు చూడు, ఒంటి మీద కండే లేదు అని జానకి, ఇన్ని రోజులు ఇద్దరు కొట్టుకోవడానికే సరిపోయింది, కనీసం ఇప్పటి నుండైనా నీ కొడుకుని నా కోడల్ని మంచిగా చూసుకోమని చెప్పు. అవునవును, నేను చూసుకోకుండానే నీ కోడలు నీకు మనవనిస్తుంది కదా, ఈ మాటలకేం తక్కువ లేదు, నోరు మూసుకుని చెప్పిన పని చేయమని చెప్పు అని, అమ్ములు నేను వెళ్ళి ఈ విషయం ఊర్లో పెద్ద మనుషులకి అందరికీ చెప్పొస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని గుడ్లప్పగించి చూస్తున్న జయని చూసి, నువ్వు ఇక్కడ నిలబడ్డావు, అది కొట్టింది చాలదా, లేక మా అందరితో కూడా కొట్టించుకోవాలనుందా అని అడిగాడు. ఏడుస్తూ, అన్నయ్యా. చీ నోర్మయ్, నువ్వు అలా పిలుస్తుంటే నాకు అసహ్యమేస్తుంది. అసలు నువ్వు నా చెల్లెలివేనా? ఆడపడుచు ఎప్పటికైనా పుట్టింటి మంచి కోరుతుందంటారు, కానీ నువ్వెంతసేపు నీ కూతురు ఇంటికి కూడా చేయలేదని ఏడుస్తున్నావే తప్ప వాడి మనసులో ఇష్టం లేదని చెప్తుంటే అర్థం చేసుకోవే. ఎందుకే ఇలా తయారయ్యావు? ఎందుకన్నయ్యా అన్ని మాటలంటావు? నా పుట్టింటి మీద ప్రేమ ఉంది కాబట్టే నా కూతురు నీ ఇంటి కోడల్ని చేయాలనుకున్నాను తప్ప. అది తప్పు కాదు, కానీ ఎదుటి వాళ్ళ ఇష్టం తెలుసుకోకుండా స్వర్ణ మనసుని కూడా పాడు చేశావు, అది తప్పు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఒక మంచి సంబంధం చూసి స్వర్ణకి పెళ్లి చేయి, దానికంటే ముందు ఇంట్లో నుండి బయటికి నడువు అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రఘురామయ్య. చూశావా అమ్మా, అన్నయ్య నన్ను ఎన్ని మాటలు అంటున్నాడు? మీ అమ్మ ఇప్పుడు నోరు మూసుకోవడం తప్ప ఏమీ చేయలేదత్తా. ఏరా అర్జున్, ఈ అత్త అంటే నీకు కూడా చులకనైపోయిందా? ఇప్పుడేంటి, ఎప్పుడైతే నువ్వు నా చేతిలో దెబ్బతిన్నావో అప్పుడే నువ్వు చులకనైపోయావు. నా మాట విని వీలైనంత తొందరగా వెళ్ళిపో, లేదంటే మిగిలిన మీ అమ్మతో సహా మా అమ్మ కూడా కొట్టుకుంటుకుంటావు. అమ్మా నువ్వేం మాట్లాడవేంటి?
మీ అమ్మకి మాట్లాడే అవసరం లేదు, నువ్వు బయలుదేరు అని అమృత అనడంతో ముక్కు చీదుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది జయ. ఏంటే నా కూతుర్ని నా కళ్ళ ముందే అన్ని మాటలంటావా అంది యశోదమ్మ. బావా నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, నీకోసం టీ తీసుకొస్తా అనడంతో త్వరగా వచ్చేయ్ అని చెప్పి స్నానానికి వెళ్ళిపోయాడు అర్జున్. ఏంటే ముసలి నోరు తెస్తుంది? ఏంటి ముసలినా? నిన్ను అలానే కదా పిలుస్తాను, ఇప్పుడు కొత్తగా పిలిచినట్టు ముఖమలా పెట్టేవేంటి? కాకపోతే 15 ఏళ్ల గ్యాప్ వచ్చిందనుకో, ఆ 15 సంవత్సరాల గ్యాప్ని కవర్ చేస్తాలే అని ఆవిడ కింద ఫ్లోర్ మీద కూర్చుని, ఇప్పుడు చెప్పు ఏంటి నీ ప్రాబ్లం? నాకే ప్రాబ్లం లేదు నవ్వుతూ, ఎందుకమ్మమ్మా నేనంటే చిన్నప్పటి నుండి నీకంత కోపం? నేనేం చేశాను చెప్పు? నువ్వన్నట్టు నిజంగానే నాకెవరూ లేరు, దిక్కు ముక్కు లేక మామయ్య మంచితనంతో ఇంట్లో చేరాను. కానీ నువ్వెంత కాదన్నా నీ మనవడికి పెళ్ళాన్ని కాకుండా పోతానా చెప్పు? అప్పుడు ఇంతమంది నా వాళ్ళున్నప్పుడు నేను అనాథన ఎలా అవుతాను అంటుంటే అమృత మాటలకి ఏం చెప్పాలో తెలియక ముఖం పక్కకి తిప్పుకుంది యశోదమ్మ. ఇలా చూడు అంటూ తన వైపుకు తిప్పుకొని, నీకు నేనంటే ఇష్టం లేకపోయినా నన్ను భరించాలి తప్పదు, ఎందుకో తెలుసా అంటూనే ఆవిడ చేతిని తన కడుపులో మీద పెట్టుకుని, ఇందులో నీ మునిమనవడు పెరుగుతున్నాడు అంటుంటే తెలియకుండానే తన వారసుడి మీద మమకారం పెరుగుతుంది యశోదమ్మకు. నీకు నీ మనవడంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, మరి ఆ మనవడిస్తున్న వారసుడి మీద నీకు ప్రేమ లేదా? లేదంటే నీ కూతురులాగా నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా అమ్మమ్మ? నిజంగానే నేనే తప్పు చేయలేదు అని బాధగా అంటుంటే, చిచి నాకు అలాంటి దిక్కుమాలిన అనుమానాలేమీ లేవు అంది యశోదమ్మ. నవ్వుతూ ఆవిడ బుగ్గలు లాగి, మా మంచి అమ్మమ్మ, నీకు నేనంటే ఇష్టం లేకపోయినా పర్లేదు, కానీ నా బిడ్డ మీద మాత్రం అసహ్యాన్ని పెంచుకోకు. ఎందుకంటే వీడికి అందరి ప్రేమతో పాటు ఈ ముత్తవ్వ ప్రేమ కూడా ఖచ్చితంగా కావాలి అని చెప్పి నీకు బావకు టీ తీసుకొస్తాను అని పరుగు పరుగున కిచెన్లోకి వెళ్తుంటే, ఒసేయ్ ఒసేయ్ అలా పరిగెట్టకే, కడుపులో ఉన్నవాడికి ఏమైనా అవుతుంది అని కంగారుగా చెప్తుంటే నవ్వుతూ వెనక్కి తిరిగి, సరేలే అమ్మమ్మ నీ మాట నేను కాదంటానా అంటూ నెమ్మదిగా కిచెన్లోకి వెళ్ళిపోయింది. అంతా నా కర్మ, నా మనవడికి మనవరాలికి వారసుడనుకుంటే దీని కడుపులో నాకు పెరుగుతున్నాడు. అలా అని నా మునిమనవన్ని వద్దనుకోలేను. పోనీలే, ఆ జానకంటే మాత్రం నాకు ఇష్టమా? ఇన్నేళ్ళు భరించట్లేదు, ఇది అంతే, నా వారసుడి కోసమైనా దీన్ని భరించాలి తప్పదు అనుకుని, అమ్మో అసలే దీనికి దూకుడు ఎక్కువ, బరువులు మోస్తుందో ఏంటో అనుకుంటూ, ఒసే అమ్ములు బరువులెత్తకే, కడుపులో ఉన్నవాడికి ఏమైనా అవుతుంది అని కర్ర పట్టుకుని గబగబా కిచెన్లోకి వెళ్తుంటే ఈ మాటలన్నీ తన రూమ్ నుండి వింటున్న అర్జున్ చిన్నగా నవ్వుకున్నాడు. ఈ నోట ఆ నోట అమ్ములమ్మ కడుపుతో ఉందన్న విషయం అందరితో పాటు చలపతికి కూడా చేరితే ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టేశాయి చలపతికి. ఏంటి అమృత కడుపుతో ఉందా అంటే ఈ ఆస్తి మొత్తానికి వారసుడొస్తున్నాడా అనుకుంటే, ఏంటి అమృత కడుపుతో ఉందా అంటే వాళ్ళిద్దరూ కలిసిపోయారా అనుకున్నాడు ప్రవీణ్.
భాగ్యం బాధగా నిట్టూర్చి, అవునరా, ఆ పిల్ల ఈ ఇంటి కోడలిగా వచ్చి తన ఆస్తిని తనే అనుభవించాలని ఎంతో ఆశపడ్డాను. కానీ ఏం చేస్తాం, వాళ్ళిద్దరూ ఎంత శత్రువుల్లా ఉన్నా వాళ్ళ మధ్యనున్న మూడుముళ్ళ బంధమే వాళ్ళిద్దరినీ ఒకటి చేసింది. అంతేలే, ఆ బంధంలో గొప్పతనమే అది అనుకుని నిట్టూర్చింది భాగ్యం. తనకి సొంతం అనుకున్నది అర్జున్కి శాశ్వతంగా సొంతమైందని తెలిసి పళ్ళు నూరుతూ ప్రవీణ్ అక్కడి నుండి వెళ్ళిపోతే చలపతి గుండెల్లో అగ్నిపర్వతాలే బద్దలవుతున్నాయి. ఇప్పుడేంటి చేయడం? ఆ లాయర్ గాడేమో ఎప్పుడెప్పుడు దానికి విషయం చెప్పాలని తొందరపడుతున్నాడు. ఎలాగోలా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నా. ఈ ఆస్తి మొత్తం తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి చెందుతుంది. ఆ లెక్కన అర్జునామృత మాత్రమే ఈ ఆస్తికి గార్డియన్గా ఉంటారు. ఇప్పుడేం చేయాలి? అయినా ఆ సైదులుగాన్ని నమ్ముకుని పెద్ద పొరపాటు చేశాను. ఇంకెవరికైనా ఈ పని అప్పగించుంటే ఈ పాటికి నా సమస్య తీరిపోయేది అనుకుంటూనే సైదులకి ఫోన్ చేశాడు చలపతి. బాబా, నీకోసం టీ తీసుకొచ్చాను అంటూ అమృత లోపలికి రాగానే డోర్స్ క్లోజ్ చేసేశాడు అర్జున్. ఆ సౌండ్కి వెనక్కి తిరిగి నవ్వుతూ, టీ తీసుకో బావా. టీ సంగతి తర్వాత, కానీ నేను నీకు చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి? అయోమయంగా, ఏం చెప్పావు? నువ్వు వీక్గా ఉన్నా పూర్తిగా రెస్ట్ తీసుకునేలా అయితేనే ఊరికి తీసుకెళ్తానన్నానా? అదా, ఇప్పుడు నేనేం చేశానని? అంతా అత్తయ్య చేసుకుంటుంది. నీకు నా చేత్తో టీ ఇష్టమని తీసుకొచ్చాను. ఏంటి, మా నాన్నమ్మను కూడా వాయించినట్టున్నావు? అదేం లేదులే, కొంచెం గట్టిగా చెప్పా అంతే. తన చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుంటే ఆ మాత్రం డోసు పడకపోతే కష్టంలే గాని ఇలారా అంటూనే తనని వెనక నుండి హక్ చేసుకుని, నువ్వు బానే ఉన్నావా? నాకేమైంది బావా, నేను చాలా బాగున్నాను. తన మెడ మీద గడ్డం మీదతో తమకంగా రాస్తూ, బట్ నేను బాలేను అంటుంటే, ఏమైంది బావా అని కంగారుగా అడిగింది. తన మెడ మీద బైట్ చేస్తూ, నువ్విలా నా ముందు తిరుగుతుంటే కష్టంగా ఉందే. అబ్బా కొరక్కురా, నొప్పిగా ఉంది అంటున్నా వినకుండా తన బ్లౌజ్ని కొద్ది కొద్దిగా పక్కకు జరుపుతూ తడిముద్దులు అద్దుతుంటే, రే ఏం చేస్తున్నావు, నాకేదోలా ఉంది, వదలరా అంటూనే ఇటువైపుకి తిరిగింది. ఎలా ఉంది అని మత్తుగా అడిగాడు. తన హెయిర్ మొత్తం చెరిపేస్తూ, ఏమో తెలియట్లేదు కానీ ఏదోలా ఉంది అంటూనే తన షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుని, మనమలా బయటికి వెళ్దాం బావా, సరదాగా మాట్లాడుతూ ఈ ఊరంతా తిరగాలని ఉంది. తప్పకుండా వెళ్దాం, కానీ ఇలా కాదు, ఇంత హెవీ డ్రెస్ నువ్వు మోయకూడదు, ముందు డ్రెస్ చేంజ్ చేసుకో, అప్పుడు వెళ్దాం, ఓకేనా అంటూ నుదుటి మీద ఢీకొట్టాడు. నవ్వుతూ, దానికంటే ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు అంటూనే తనకి డ్రెస్ ఇవ్వడానికి బీరువా ఓపెన్ చేసింది. బీరువా లోపల లాక్ చేసి ఉన్న సీక్రెట్ లాకర్ చూసి, బావా ఇందులో ఏం పెట్టావు? నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఎప్పుడు దీన్ని సర్దుదామని వచ్చినా దీనికి నాకు ఎక్కడ కనిపించలేదు. అంత సీక్రెట్గా ఏం దాచిపెట్టావు రా ఇక్కడ?
నవ్వుతూ, నా సెకండ్ సెటప్ని అక్కడే దాచాలే, అందుకే లాక్ చేసి పెట్టాను అన్నాడు. నడుము మీద చేయి పెట్టుకుని, నీకంత సీన్ లేదులే, నీకు సెకండ్ అయినా ఫస్ట్ అయినా అన్నీ నేనేలే, కానీ లాక్ ఎక్కడుంది? బీరువా పైనున్న బ్యాగ్లో ఉంది చూడు అనడంతో చిన్న స్టూల్ వేసుకుని పైకెక్కి బ్యాగ్లో ఉన్న కీ తీయబోతూ పొరపాటున స్లిప్ అయి కింద పడబోయింది. క్షణాల్లో వచ్చిన అర్జున్ తను పడకుండా రెండు చేతులతో పట్టుకున్నాడు. ఇందుకేనే నేనిక్కడికి తీసుకురాను అన్నాను, చెప్పినా వినకుండా వచ్చావు. ఆ మాత్రం జాగ్రత్త లేకపోతే ఎలా? ఏం కాలేదు కదరా, అయినా నేను కింద పడిపోతే పట్టుకోవడానికి నువ్వున్నావుగా, ఇంకేంటి భయం? నెమ్మదిగా కిందకి దించి, ఈ మాటలు మాత్రం బాగా చెప్తావు, కోప్పడుకురా, ఇక జాగ్రత్తగా ఉంటాలే అంటూనే లాక్ ఓపెన్ చేసి అందులో ఉన్న వాటివైపు ఆశ్చర్యంగా అలానే చూస్తుండిపోయింది అమృత.